సో, రైట్.
సో, అట్లా దాన్ని బట్టి డెసిషన్.
అంటే ఎంత మంచిగా వీడియోస్ చేసినా సో, కొన్ని బ్యాడ్ కామెంట్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో, అలాంటి కామెంట్స్ నువ్వేం చెప్తావు? ఎలా రియాక్ట్ అవుతావు?
అసలు నన్ను రియాక్ట్ అవ్వనివ్వరండి మా జనాలు.
హ్మ్.
వాళ్ళే వాళ్ళే కొట్లాడుకుంటారు. మీరు చూడండి, నేను దేనికి రియాక్ట్ అవ్వను నేను.
<chuckles> హ్మ్.
ఏదొచ్చినా నీకెందుకురా మధ్యలో, నీకేం పనిరా, నువ్వెందుకు చూస్తున్నావురా ప్రొఫైల్, నువ్వు వెళ్ళిపో, ఇవే కామెంట్స్ వస్తాయి తెలుసా?
హ్మ్.
అసలు నేను అనుకుంటా, అరే వీళ్ళు ఎంత మంచోళ్ళు మన తెలంగాణ జనాలు, నన్ను ఒక్క మాట అన్నివ్వరు అనిపిస్తది.
హ్మ్. అంటే
మెయిన్లీ రిలేటబుల్ కంటెంట్ పెట్టినప్పుడు నాకు ఏది నెగెటివ్ రాదు.
హ్మ్.
Because ప్రతి ఇంట్లో కనెక్ట్ అవుతారు కాబట్టి. సో దానికి ఎక్కడ ట్రోల్స్ ఉండవు, అందరు పాజిటివ్ గానే రియాక్ట్ అవుతారు. మా ఇంట్లో కూడా ఇట్లానే అవుతది అది ఇది అని చెప్పి.
హ్మ్.
సో ఎక్కడైతే తెలంగాణ కంటెంట్ చెప్తానో అక్కడ అవుట్ సైడ్ తెలంగాణ కొంతమంది తెలంగాణ వాళ్ళు కూడా మా ఇంట్లో అయితే ఇట్లా చెయ్యరు అని కొంతమంది రియాక్ట్ అవుతుంటారు.
హ్మ్. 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 అవును.
సో దానికి నేను రియాక్షన్ ఇచ్చే పని లేకుండా మా వాళ్ళే రిప్లైలు ఇచ్చేసుకుంటారు అనమాట.
హ్మ్.
మీ ఇంట్లో కాకపోతే మా అందరి ఇంట్లో అవుతుంది, షేర్ చేసేటోళ్ళు అందరు పిచ్చోళ్ళ, ఇన్ని ఉన్నాయి నువ్వు ఒక్క కామెంట్ ఏంది అన్నట్టు వాళ్ళే మాట్లాడుకుంటారు.
హ్మ్.
అరే నాకు అనిపిస్తుంది ఏంది నా కోసం ఎంత మంచి వీళ్ళే చెప్పేసుకుంటున్నారు అని.
సో, మనం పోరాడే పని లేదు. వాళ్ళు వాళ్ళే పోరాడుకుంటారు.
లేదు వాళ్ళే. సో అవంతా పట్టించుకొని కూడా నేను ఒకరిద్దరు నేను వదిలేస్తా.
<coughs> అండ్ ఓకే. మొత్తం మీ ఇన్‌స్టాలో అది కామెంట్స్‌లో చూసుకుంటే ఏ కామెంట్ వల్లైనా ఎక్కువ ప్రెషర్ ఇది నాకు చాలా బాధగా అనిపించింది అనేది ఏదైనా ఉందా?
అంటే ఇప్పటి వరకు అట్లా ఏమీ రాలేదు.
హ్మ్. సో, ఇప్పటికైతే safe.
Safe.
So, okay.
So నేను ఆలోచించే పెడతా అండి కంటెంట్ పెట్టే ముందు, ఎవరి మనోభావాలు దెబ్బతినొద్దు అని ఆలోచించే పెడతా.
హ్మ్. హ్మ్. ఓకే.
తెలంగాణ కంటెంట్ పెడతప్పుడు ఇంకా ఆలోచిస్తాను. ఎందుకంటే నాకు ప్రాంతీయ భేదం అంటే ఒకరిని తక్కువ ఒకరిని ఎక్కువ చేసినట్టు కాదు.
హ్మ్.
నాకు తెలంగాణ అంటే ఇష్టం కాబట్టి పెడతా.
హ్మ్. మనది మనం హైప్ చేసుకుంటారు అంతేనా?
అంతే.
హ్మ్.
నాది నా గురించి నేను అన్నట్టు పెడుతున్నా కానీ పక్కనోడిని తగ్గించినట్టు కాదు అది.
హ్మ్. హ్మ్.
సో ఆ కంటెంట్ పెట్టే ముందు ఒకటికి 2 సార్లు చూసుకుంటా. నేను ఇది పెట్టడం వల్ల వేరే వాళ్ళు ఎవరైనా హర్ట్ అవుతారా అని ఆలోచించినాకనే పోస్ట్ చేస్తాను నేను.
అవును. హ్మ్. హ్మ్.
సో నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది. అందుకే అంత నెగిటివిటీ అయితే ఏం రాలేదు.
ఓకే. మీ లైఫ్ మొత్తంలో ఓవరాల్‌గా the best happiest moment అంటే ఏం చెప్తారు?
అది నా బేబీ పుట్టడమే.
ఓకే. ఇది ఇందాక అంతకు ముందు కూడా అదే చెప్పినట్టున్నారు.
యాహ్! అది స్పెషల్ మూమెంట్ అది నాకు.
సో, సూపర్. హ్మ్. సో, అంటే ప్రతి స్త్రీకి అదొక వరం అనుకోవచ్చు. ఎందుకంటే అది ఒక ఇంటర్వ్యూలో ఒక ఆవిడ కూడా చెప్పారు.
ఆ!
నేను మళ్ళీ పుట్టినట్టు అనిపించింది నాకు అని చెప్పారనమాట.
ఆ!
సో
ఇంకా కొంచెం స్పెషల్ మూమెంట్స్ అంటే నేను 10th ఉన్నప్పుడు మా డాడీ నాకు ఈ డైమండ్ రింగ్ చేయించారనమాట.
10th క్లాస్‌ది. ఇప్పటి వరకు అలాగే ఉంచారా?
10th క్లాస్‌లో. ఆ! ఉంది. అప్పటి నుంచి నేను స్వీట్ 16.
<laughs> ఓకే. అలాగే ఉంటారులెండి ఇంకెప్పటికీను.
<laughs>
సో, ఏంటి స్పెషల్ అంటే 10th class ఎక్కువ మార్క్స్ వచ్చాయని?
ఎక్కువ మార్క్స్ వచ్చాయని. అంటే మా స్కూల్ మొత్తంలో నేను టాప్ 3 అన్నమాట.
హ్మ్. ఓకే.
బాసర సరస్వతి దేవి నుంచి అమ్మవారికి పెట్టిన అట్లా లంగావోణి కూడా ఇచ్చారనమాట అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్కూల్ తరపు నుంచి అదొచ్చింది. సో ఆయన చాలా హ్యాపీ అయ్యి ఆ టైంలోనే డైమండ్ రింగ్ చేయించారు.
హ్మ్. హ్మ్.
సో అది హ్యాపీ మూమెంట్ నాకు. ఎందుకంటే ఇది చాలా కాస్ట్‌లీ గిఫ్ట్ కదా!
అవును. అవును.
సో చాలా హ్యాపీ అయినా అది ఇచ్చినప్పుడు.
అప్పుడు తెలుసా అంత కాస్ట్‌లీ అని?
ఆ! అంటే మా డ్యాడీ వాళ్ళు నన్ను తీసుకెళ్ళే రింగ్ సైజ్ అంతా కొలిపిస్తారు గదా!
హ్మ్. హ్మ్.
నేనేదో రింగ్ చేయిస్తున్నారనే అనుకున్నా గానీ, ఇది డైమండ్ రేట్ అదంతా చెప్తే ఇంత కాస్ట్‌లీ గిఫ్ట్ ఇస్తున్నారా వీళ్ళు నాకు అనిపించింది.
హ్మ్. హ్మ్.
సో, చాలా హ్యాపీ అయినా. బేసికల్లీ నాకు గోల్డ్ అంటే పిచ్చి.
హ్మ్.
చిన్నప్పటి నుంచే పిచ్చి నాకు. ఎటెళ్ళినా నాకు గోల్డ్ కావాలి, ఇది కావాలి అని అనేదాన్ని. ఆ టైంలో నాకు ఇంత కాస్ట్‌లీ గిఫ్ట్ డ్యాడీ ఇచ్చే వరకు అది బెస్ట్ మూమెంట్ అన్నమాట నాకు.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పట్లో చిన్నప్పుడు. అప్పట్లో అదే చెప్పేదాన్ని. బెస్ట్ ఏందంటే మా డ్యాడీ 10థ్‌లో ఇది ఇచ్చాడు నాకు అని.
హ్మ్. ఇప్పుడైతే ఇంక బేబీదే.
ఇప్పుడైతే బేబీ పుట్టడం. ఆ! బేబీ కంటే ఇంకా ప్రెషియస్ ఏది ఉండదు గదా!
సో సూపర్. సూపర్. అండ్ మీ లైఫ్‌లో అంటే ఈ విషయం వల్ల నేను బాధపడ్డాను. ఇలాంటి విషయం మళ్ళీ దాన్ని గుర్తు చేసుకోకూడదు అనుకున్న సిట్యుయేషన్ ఏదుంది?
మా ఇద్దరు గ్రాండ్ పేరెంట్స్ చనిపోవడం.
హ్మ్.
అది. మా ఇద్దరు గ్రాండ్ పేరెంట్స్ చనిపోవడము అది చాలా సాడెస్ట్ మూమెంట్ నాకు. మా నానమ్మ చనిపోయారు.
హ్మ్.
అమ్మమ్మ. ఎందుకంటే అమ్మమ్మ రీసెంట్‌లీ చనిపోయారనమాట.
హ్మ్. హ్మ్.
సో, నాకేంటంటే గ్రాండ్ పేరెంట్స్‌తోని చాలా అఫెక్షన్ ఉంటది. వాళ్ళతోని కొట్లాడతాను నేను. వాళ్ళతో కలిసి సీరియల్స్ చూస్తా.
హ్మ్. హ్మ్.
మమ్మీ, డ్యాడీతో షేర్ చేసుకొని ముచ్చట్లు కూడా వాళ్ళతో చెప్తా నేను ఇట్లా కూర్చొని.
ఓకే. ఓకే.
సో, అదొకటి కాలేజ్ టైమ్‌లో ఉన్నప్పుడే ఎక్కువ నేను కరెక్ట్‌గా నేను నా లైఫ్‌లో చాలా జరుగుతున్నప్పుడు మా నాన్నమ్మ చనిపోయిందనమాట.
ఓకే.
సో, అన్నీ షేర్ చేసుకోవడానికి అన్నట్టు ఒకరుండాలి గదా! ఇంట్లో పెద్ద మనుషులు. వాళ్ళుంటే అది వేరుంటది ఎంతున్నా.
హ్మ్. హ్మ్.
సో, తను లేనప్పుడు చాలా అంటే చాలా బాధ అనిపించింది. అసలు చాలా డేస్ వరకు ప్రతి సిట్యుయేషన్, ప్రతి ఫెస్టివల్ వచ్చినప్పుడు నానమ్మని గుర్తు చేసుకుంటుండే.
హ్మ్.
తర్వాత రీసెంట్‌గా మా అమ్మమ్మ చనిపోయింది.
హ్మ్.
అప్పుడు గూడా అసలు చాలా బాధ అనిపించింది. అటు నానమ్మ లేకపోయినా అమ్మమ్మన్న ఉన్నారు అనుకుంటే ఇంకా ఇద్దరు దూరం అవ్వడం అది సాడెస్ట్ మూమెంట్ అసలు.
అవును.
నేను ఎట్లా అంటే ఏదున్నా బయటికి చూపియననమాట.
హ్మ్.
లోపలనే ఉంటాయి నా ఎమోషన్స్ అన్ని.
ఓకే.
సో, వాళ్ళిద్దరిది మాత్రం అది ఇప్పుడే నేను రివీల్ చేస్తున్నా. మేబీ మా పేరెంట్స్ కూడా ఇప్పుడే తెలుసుకుంటారేమో.
హ్మ్. చాలా ఎమోషనల్ అయిపోయారు అప్పుడైతే.
ఇప్పుడు కూడా అవుతున్నా.
ఏయ్! కనిపించేస్తుంది.
ఆ!
కవర్ చేయండి.
కవర్ చేస్తున్నా.
<laughs> కొంచెం మీరు స్మైల్‌తో ఉంటేనే బావుంటది. కళ్ళంట రాకూడదు. And thank you so much. And valuable time అయితే ఇచ్చారు. అండ్ మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టలేదు అనుకుంటాను.
యాహ్! అండి.
అండ్ రైట్, ఇంకా అంటే లైఫ్‌లో ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటది. ఒక గోల్ ఉంటదనమాట. ఏదైనా ఒకటి మనం అనుకునేటప్పుడు ఇది రీచ్ అవ్వాలి అనుకుని చేస్తాం.
హ్మ్.
సో మీరిప్పుడు మీ ఏమనుకుంటారు, మీ గోలు? ఏం చేయాలనుకుంటారు? ఈ ఈ ఇన్‌స్టా అనే ఒక చిన్న ఫేమ్ వల్ల?
ఎట్లా అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే రిలేటబుల్ కంటెంట్ పోస్ట్ చేసి కొంత వరకైతే క్లిక్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇప్పుడు నాకు అందరికీ తెలియాలన్నమాట. అసలు ఏం బ్యాక్‌గ్రౌండ్ లేకపోయినా గూడా మనకి ఇప్పుడు కొంతమందికి ఎట్లా అంటే ఫ్రెండ్స్ సెలబ్రిటీస్ ఉన్నా అట్లా కూడా వాళ్ళు క్లిక్ అయిపోతారు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు స్టార్స్ అట్లా స్టార్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎట్లైనా మనకి చుట్టూ ఏదైనా ఇప్పుడు నెపోటిజం అంటారు కదా! అట్లా.
హ్మ్.
అట్లా చుట్టూ మనకి ఏదైనా ఫేమ్ ఉన్నా క్లిక్ అవుతారు. ఇప్పుడు మనం ఏంటి ఏది లేకుండా, ఏ సపోర్ట్ లేకుండా అంటే జస్ట్ అట్లా ఒకసారి చూద్దాం ఆడియన్స్ ఓన్లీ వాళ్ళకే కనెక్ట్ అవుతారా? నార్మల్ ప్రజలకు కూడా కనెక్ట్ అవుతారా లేదా అన్నట్టు కదా క్రియేట్ చేసింది.
అవుతారు. ఆ!
సో, ఎట్లా అంటే ఇన్‌స్పిరేషన్ తీసుకోవాలి.
హ్మ్.
ఎవరికైనా ఇట్లాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనం క్లిక్ అవుతాంలేమో మనకెందుకు వచ్చింది అని హైడ్ అవ్వకుండా బయటికి రావాలి.
హ్మ్.
వాళ్ళు కూడా ఇట్లాంటి వీడియోస్ క్రియేట్ చేయాలి. వాళ్ళ టాలెంట్ కూడా చూయించుకోవాలి అని ఒకటి ఉందన్నమాట.
హ్మ్. ఓకే.
సో, అందుకే నేను ఫుల్ ఫ్లెడ్జ్‌గా ఒక యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేసి సో, అందులో ఇట్లాంటివన్నీ కొద్దిగా ఎంకరేజింగ్ కంటెంట్ అట్లాంటివి పెట్టాలని మా తెలంగాణ కంటెంట్ అది తప్పకుండా ఉంటది.
మీ telangana కంటెంట్లు పెడతారా? అక్కడ కూడా అదేనా?
Telangana లేకపోతే నవ్య లేదు.
<chuckles> సో, అప్పుడప్పుడు మా గురించి కూడా పెట్టండి మేడం. మీకు ఫ్యాన్స్ ఆంధ్ర వాళ్ళు కూడా చాలా మందున్నారు.
పెడతానండి. నాకు ఆంధ్ర వాళ్ళు కూడా ఇష్టమే, మీరేం అనుకోవద్దు.
హ్మ్. సో, పెళ్ళికెళ్ళొచ్చేసారా? <chuckles> సో, అది ఎళ్లారా?
ఎళ్ళామండి. కానీ పప్పన్నం పెట్టారు. మటన్ ఏడ పెట్టారు?
పోన్లే బ్యాచిలర్ పెడతానన్నారు కదా! మీ ఒక్కరి కోసం ఆ రోజు మటన్ పెట్టారనుకో అందరూ ఏసేసుకుంటారు.
ఆ! అందరు తింటారండి మళ్ళా మటన్ పెడితే.
తినేస్తారు.
పెద్ద బయటికేమో తినం తినమంటారు.
తినేది అరిగిన వరకు డైలాగులు పడతాయి.
అదే కదా!
సో, అందుకని పెట్టలేదు కదా!
<chuckles>
చెప్తా మీ ఫ్రెండ్‌కి <chuckles> వచ్చాక బ్యాచిలర్ పార్టీ పెడతారు. And thank you so much and wish you all the best. మీరు అనుకునే డ్రీమ్ రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you so much అండి.